హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to touch of Telugu taste. ఈరోజు మనం రుచికరమైన ఉతప్పం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఇక్కడ నేను చూపించబోయే టిప్ మీ అందరికీ ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది ఈ టిప్పు. ఆనియన్కి ఫోర్క్ గుచ్చి ఈ విధంగా మనం అప్లై చేయడం వలన మన చేతికి ఎలాంటి నూనె తుంపర్లు తుల్లకుండా ఉంటాయి. సో మీకు ఎవరికైనా ఈ టిప్ యూజ్ అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా లేకపోతే ఈ విధంగా యూజ్ చేస్తే నాకు చెప్పండి. మనం దోశ ఇడ్లీ పిండి, ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదండి, ఇడ్లీ బ్యాటర్, దాంతో నేను ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలంటే దోశ బ్యాటర్తో కూడా ఈ ఊతప్పాలు అనేవి ప్రిపేర్ చేయొచ్చు. దాంట్లో కొంచెం ఉప్పు వేసి చూడండి, ఎక్కువ దోశలా కాకుండా మధ్యలో కొంచెం రొట్టెగా వేసుకొని దాని మీద ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్, టమాటో మీ దగ్గర ఉంటే టమాటో అవన్నీ వేసి ఈ విధంగా మనం మూత పెట్టాలి. మూత పెట్టి మళ్ళీ 2-3 మినిట్స్ తర్వాత ఆ మూతను తీసి దాన్ని టర్న్ చేయాలండి. జాగ్రత్తగా టర్న్ చేయాలి. ఈ విధంగా టర్న్ చేసిన తర్వాత ఈ ఊతప్పాలు అనేవి రెడీ అయిపోయినట్లండి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. డిన్నర్కి కానీ లేదా బ్రేక్ఫాస్ట్గా కానీ పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఊతప్పాలని పల్లి చట్నీతో కానీ లేదా టమాటో చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి. అలా టర్న్ చేయాలండి. ఈ ముక్కలు రాకుండా విరగకుండా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తున్నాను. మళ్ళీ ఆ బ్యాటర్లో ఉన్న మొత్తాన్ని కూడా నేను ఊతప్పాలు తయారు చేస్తున్నాను. చక్కగా స్లోగా టర్న్ చేసుకోవాలండి. తీసినప్పుడు ఎక్కడ కూడా విరగకుండా చక్కగా తీయాలి. ఈ ఊతప్పాలు అనేవి పల్లి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ దేంతో తిన్నా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు దోసపిండితో ఒకవేళ మీరు ట్రై చేస్తే ఒక్కసారి ఇడ్లీ రుబ్బుతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అచ్చం హోటల్లో చేసినట్లుగానే ఉంటాయి.
మిగతా ఊతప్పాలకి నేను ఆనియన్స్ తర్వాత ఎక్స్ట్రా నాకు పడ్డాయి ఒక వాటికి నేను కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పెద్ద ముక్కలు అయితే అంత బాగోదు. సో ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ యొక్క ఉతప్పం మీద వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. సో వాటికి ఈ పచ్చిమిర్చి అనేది వాటి మీద వేస్తే బాగుంటుంది. ఇప్పుడు టమాటా చట్నీ ప్రిపరేషన్ చూద్దామండి. టమాటా చట్నీకి కొంచెం పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పొట్టు తీసి చక్కగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ మూడు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయినా సరే ఈ విధంగా ట్రై చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ ఊతప్పాన్ని చాలా చోట్ల దిబ్బ రొట్టెని లేదా ఇండియా దోశ అని పిలుస్తారండి. ఈ నేనైతే టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఏదున్నా ట్రై చేయొచ్చు. చట్నీ లేకుండా కూడా చక్కగా తినేయవచ్చు, అలాంటి రెసిపీ అండి. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఎందుకంటే పిండిలో కార్బోహైడ్రేట్స్ తర్వాత ఫెర్మెంటేషన్ అయినప్పుడు మంచి బ్యాక్టీరియా వస్తుంది. కూరగాయల వల్ల విటమిన్స్ వస్తాయండి. ఇది ఎక్కువగా తమిళనాడులో ట్రై చేసే బ్రేక్ఫాస్ట్ అండి. ఇది ఫెర్మెంటేషన్ చేయడం వలన డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుందండి. ఇందులో చాలా హెల్దీ బెనిఫిట్స్ కూడా యాడ్ అయ్యాయని తెలుస్తుంది. సో తప్పకుండా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనం ఆయిల్ కూడా తక్కువగా వేసుకుంటే దీనికి మించిన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది ఉండదండి. చాలా రుచికరమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఈ కూరగాయలు అనేవి వేసుకోవడం వలన ఇందులో vitamin A, C, iron, fibre కూడా ఉంటాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఇష్టపడే మంచి బ్రేక్ఫాస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం చట్నీ ప్రిపరేషన్ చూస్తున్నాం. చట్నీకి కావాల్సినవి టమాటాలు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇవి నార్మల్గా పెద్ద ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకొని కొంతసేపు తర్వాత వేయించుకోవాలండి. ఈలోపు ఈ ఉతప్పం అనేది అన్నీ రెడీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఈ చట్నీ అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. యూట్యూబ్ అనేది నార్మల్గా స్టార్ట్ చేశానండి. తప్పకుండా మీ అందరి సపోర్ట్తో నేను ఈ ముందుకు వెళ్తాను అనిపిస్తుంది. తప్పకుండా కొత్త యూట్యూబర్కి సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక వ్యూ వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందో అది కొత్త యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా రుచికరమైన బ్రేక్ఫాస్ట్ అనేది తయారవుతుంది.
నాలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే తప్పకుండా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఇంకా హెల్తీ రెసిపీస్ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చట్నీకి కొంచెం ఆనియన్స్, తర్వాత టమాటాలు వేసి ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఆయిల్లో ఒక 2-3 మినిట్స్ అవి బాగా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు ఆయిల్ అనేది వేడయ్యాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. మీరిచ్చే సపోర్ట్తో నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ టమాటా అవన్నీ కూడా వేసి ఒక 2-3 మినిట్స్ బాగా ఆ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి కదండి. ఈ ఫ్రై అయినవి మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇది కొంతసేపు చల్లార పెట్టాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీలో ఇవి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేయడం వలన ఈ టమాటా చట్నీకి మరింత రుచి యాడ్ అవుతుంది. ఆ తర్వాత దీన్ని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పుతో మనం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to touch of Telugu taste. కొత్త యూట్యూబర్స్కి మీ యొక్క సపోర్ట్ ఎంతగానో అవసరం. నా ఛానలే కాకుండా మీకు కంటెంట్ నచ్చితే కన్ఫామ్గా ప్రతి ఒక్క కొత్త యూట్యూబర్స్కి మీరు సపోర్ట్ చేస్తారు. Thank you for watching.